సో అసలుకి ఎప్పుడు లేని విధంగా మన సినిమాలో చూస్తూ ఉంటాం ఇలాంటి ఇలాంటి కొత్త కొత్త వింతలు, ఇలాంటి ఎక్కడ కనపడు సినిమాలో మాత్రం చూస్తూ ఉంటాము. మూడు రోజుల నుంచి ఇలా జరుగుతుంది కదా, మీకు మీ దాకా ఎందుకు రాలేదంటారు?
కావాలంటే మీరు కూడా ఒకసారి మీ చేతితో పోసి చూడండి, చాలా బాగుంటుంది.
పంతులు గారికి మూడు రోజుల ముందే తెలుసు, కానీ ఆయన చెప్పడానికి భయపడ్డాడు. ఇక్కడ ఒక ఆచారం ఉందంట, లోపలికి వెళ్ళాలంటే షర్ట్ ఇప్పాలంట.
అని ఎవరు ఏం మొక్కుకున్నా కానీ వెంటనే తీర్చేస్తారు అన్నీ.
నమస్తే, నేను మీ Gopi, welcome back to our channel. ఈరోజు మనం వచ్చరికి శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ మదీనాగూడ గ్రామంలో అవుతున్నాము. ఇక్కడ ఒక వింత వింత పోకడైతే కనపడింది. ఇక్కడ ఉన్న ఆ పోచమ్మ అమ్మవారు ఎవరైతే ఉన్నారో, చిన్న ఇక్కడ నెలకొన్న దేవత, ఆ దేవత ఆ పంతులు గారు ఏ అయితే పాలు ఉన్నాయో పాలు అలా నోటి దగ్గర పెడుతుంటే ఇక్కడ దేవత ప్రత్యక్షంగా తాగుతూ ఉంది. సో అసలుకి ఎప్పుడు లేని విధంగా మన సినిమాలో చూస్తూ ఉంటాం ఇలాంటి ఇలాంటి కొత్త కొత్త వింతలు, ఇలాంటి ఎక్కడ కనపడు సినిమాలో మాత్రం చూస్తూ ఉంటాము. But for the first time ఇట్లా షేర్ శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ మదీనాగూడలో అయితే ఇట్లా ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఒకసారి వెళ్ళి లోపలికి వెళ్ళి చూద్దాము ఆ దేవత ఎలా పాలు తాగుతుంది, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆ పూజారిని అడుగుదాము, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆ ప్రజలను అడుగుదాము, ఆ దర్శకులను అడుగుదాము, అందరిని అడుగుదాము. ఒకసారి వెళ్ళి రాని. సో ఇప్పుడైతే మనతో పాటు ఇక్కడ ఉన్న భక్తులు అయితే ఉన్నారు. ముందుగా కృష్ణయ్య గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నానా నమస్తే నాన్న.
ఓకే నమస్తే. ఓకే, మీది ఈ ఏరియానా సార్?
ఈ ఏరియానే కాదు, గుడికి నేనే,
గుడికి మొత్తం మీరేనా పెద్ద?
మన స్థలం కూడా మనదే, ఓన్ స్థలం ఇది, ధర్మకర్త నేనే నాన్న. అయితే మూడు రోజుల సంది అమ్మ నీళ్ళు కానీ లేకపోతే కొబ్బరి నీళ్ళు కానీ తాగుతున్నాడని పంతులకు తెలుసు, మాకు చెప్పలేదు నాన్న.
ఓకే
ఎందుకు చెప్పలేదు అంటే మన వాళ్ళకి చెప్తే, గుడోళ్ళకి చెప్తే ఏమంటారో నిజం కాదైతే కాదని చెప్పి రెండు రోజుల సంది ఊకున్నాడు.
ఓకే
ఊకొని నిన్న మన చిన్న బాబు తన ఇద్దరు కలిసి చూశారు. చూసిన తర్వాత పాలు తాగుతుంది. పాలు తాగుతుంటే మా బాబు ఏం చేశాడు, నాయన తానం చేసారా ఇట్లా అమ్మ పాలు తాగుతుంది. మా పిల్లలని బుడ్డోళ్ళని అందరిని తీసుకొచ్చి మా కుటుంబం అంతా వచ్చి తాపాము. తాగుతుంది నాన్న, తాగుతుంది.
తాగుతుందా?
అందరం చెప్తే
అంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు మనం సినిమాల్లో మాత్రం చూస్తూ ఉంటాం అక్కడక్కడ అక్కడ.
అవును నాన్న,
But for the first time మదీనాగూడలో ఈ ఘటన చోటు చేసుకుంది. సో మీ ధర్మకర్త కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది మీ స్థలంలో ఇట్లా ఎట్లా ఉంటే?
అవును నాన్న, మాకు చాలా మంచిగా ఆనందంగా ఉన్నది నాన్న. కావాలంటే మీరు కూడా ఒకసారి మీ చేతితో పోసి చూడండి, చాలా బాగుంటుంది. అందరికీ అదృష్టం కావాలి కదా, నిజమా వద్దా తెలియాలి, మనకైతే తెలియదు, అమ్మ అయితే తాగుతున్నానా. మరి రేపు పొద్దుగాల ఎట్లా అవుతుంది అన్నది మనకేం అర్థం కాదు.
అంటే మూడు రోజుల నుంచి ఇలా జరుగుతుంది కదా, మీకు మీ దాకా ఎందుకు రాలేదంటారు?
నిజమా అబద్ధమని పంతులు చెప్పలేడు. అచ్చా ఆయన చెప్పినాక మనం వచ్చినాక తాగలేదనుకో, అప్పుడు ఆయన ఏదో అంటాం కదా, అందు గురించి చెప్పలేడు.
తప్పు అయిపోద్ది అని అంటున్నారు,
నిన్న పొద్దున చెప్పాడు. నిన్న మన బాబు వచ్చాడు, అభిషేకం చేసేటప్పుడు చూశారు.
ఓకే.
చూస్తే మన బాబు ఉండు కదా, సరే అని చూస్తే తాగుతుంది. అప్పుడు ఫోన్ చేశారు మాకు, మేము వచ్చాం నాన్న. వచ్చిన తర్వాత మనం అందరం పోస్తే తాగుతుంది, మాకు నమ్మిక వచ్చింది. అప్పుడు మా పెద్దలకి అందరూ ఊళ్ళో మొత్తం చెప్పాం నాన్న ఇట్లా.
అంటే పాలు ఒక్కటేనా లేకపోతే మా కొబ్బరి నీళ్ళు, ఫుడ్ అలాంటివి ఏంటంటే?
లేదు నాన్న, అన్ని పాలే పాలే, లేదు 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 అన్ని పాలే తాగుతున్నాన్న. పాలు తాగుతుంది. మరి ఎక్కడ పోతున్నాయో మనం ఇట్లా పెడితే పోతున్నాయి. ఇప్పుడు నువ్వు కూడా చూడనా, చూస్తే బాగుంటుంది, మీ అదృష్టం కూడా బాగుంటుంది కదా నాన్న.
చూస్తాం. అంటే ఈ గుడి స్థాపించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సుమారు?
నాన్న పెద్దల కాలంలో అంటే ఈ గుడి ఇప్పుడు కట్టాం కానీ అప్పుడు బండల కింద ఉంది.
ఓకే.
మూడు దిక్కుల మూడు బండలు, తర్వాత మీద ఒక బండ పెద్దది, దాని కింద రెండు విగ్రహాలు, ఈ మొత్తం అందులో ఉండ్రి. ఉన్న తర్వాత మేము ఈ బురదలో ఉండే, బురదలో ఉంటే వ్యవసాయం భూమి కదా ఇది, బురదలో ఉంటే పెద్ద కట్టి దానికి మీదికి లేపినాం నాన్న మేము.
ఇదంతా వ్యవసాయ భూమి.
మా వ్యవసాయం భూమి మా సొంత భూమి, ఎవరిది కాదు ఇది. సొంత భూమిలోనే మేము కొనలేము, ఏం లేదు నాన్న, మన భూమినే కట్టాము.
లేదా పోచమ్మ అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా బాగా మంచి కలిగి ఉంటాయి ఇప్పుడు.
మా ఇంటి దేవత కదా, మా ఇంటి దేవత
అంటే మీరే ఏర్పరిచారు దేవతను కూడా ఇక్కడ కొలువు తీర్చారు మీరే?
తెచ్చి పెట్టింది ఆమెని మేము. తర్వాత ముందుగాలనేమో చిన్న దేవతలు పురాణ కాలంలో నడమ ఉన్న దేవతనేమో తర్వాత పదహారు సంవత్సరాలు అవుతుంది అమ్మ ఇప్పుడు పాలు తాగేటమ్మని తెచ్చి తెనాలి లెక్కలు తెచ్చాము మేము.
ఓకే. ఓకే, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇచ్చారు.
చాలా చాలా బాగా చేసారు వాళ్ళు, తండ్రి కొడుకులు నియమనిష్టలతోటి చేసారు అమ్మని. తెచ్చినా కానీ అట్లా చేసినాం నాన్న, మంచిగా నిలబెట్టిన. మా ఊర్లో అయితే బాగుంది నాన్న. అందరికీ నమ్ముకుంటేనే కదా నాన్న ఎవరన్నా వస్తారు, నమ్మక లేకపోతే వాళ్ళు రారు కదా, వాళ్ళ చేతితోటే చూస్తారు కదా, చేస్తున్నాను. అందు గురించి మాకు కూడా సంతోషం ఉంది బేట, మీరు కూడా ఒకసారి పోయి చూడండి, మీకు కూడా బాగుంటుంది.
చూస్తాం సార్.
అందు గురించి కోరుకుంటున్నాం మిమ్మల్ని, అంతే బేట.
ఓకే ఓకే. సో చూసాం కదా, ఆ కృష్ణయ్య గారు అయితే మనం చెప్పారు ఈ గుడి ధర్మకర్త. పంతులు గారికి మూడు రోజులు ముందే తెలుసు, కానీ ఆయన చెప్పడానికి భయపడ్డాడు. సో ఇప్పుడు మేము నిన్న మాకు చెప్పారు, మేము వచ్చి చూసాము. చూడంగానే ఖచ్చితంగా ఆ దేవత నిజంగానే పాలు తాగుతుందని ఈయనే అబ్బురపరి ఆశ్చర్యపోయారంట. సో మనం కూడా లోపల ఉన్న పూజారి గారు ఉన్నారు, ఆయనతో కూడా కలిసి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అది అయిపోయిన తర్వాత మనం కూడా పాలు తాపించే పాలు తాపించే ప్రయత్నం కూడా చేద్దాము.
పోయింది నాన్న, తాపాలి నాన్న, తాపాలి నాన్న, సంతోషం మీరు తాపితే మాకు సంతోషం.
ఓకే రండి. సో ఇప్పుడైతే మన ముందు గుడి పూజారి ఎవరైతే ఉన్నారో ఆయన మన మన ముందున్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సో అంటే సడన్గా మీకు మూడు రోజులు ముందే తెలుసు అండి ఈ విషయం, మరి గుడి టూ డేస్ ముందు తెలుసు.
ఆ, మూడు రోజులు టూ డేస్
సో ధర్మకర్తకి ఎందుకు చెప్పలేదు మీరు?
అంటే ఫస్ట్ నాకే నమ్మకం కుదరాలి కదా. మనం వాళ్ళకి చెప్పామంటే వాళ్ళు జనాలకి చెప్పేస్తారు. జనాలు చెప్పారంటే ఒకవేళ తాగలేదనుకోండి, వీళ్ళు గుడి మళ్ళీ పూజారి అట్లా ఇట్లా అని మాటలు అంటారని ఫస్ట్ నేను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే వాళ్ళకి చెప్పాను నేను. అది రోజు ఎందుకంటే మెయిన్ మధ్యాహ్నం పదకొండు గంటలకి రోజు మహా నైవేద్యం పెడతాం అమ్మవారికి. నైవేద్యం పెట్టినప్పుడు అమ్మవారికి నీళ్ళు అన్నం పెట్టి వాటర్ తాపిస్తాం. వాటర్ తాపించాం. రోజు యథావిధిగా ఎట్లా చేస్తామో ఆ యథావిధిగా కార్యక్రమాలు చేసాము. ఆ రోజు ఏం చేశారు, అమ్మవారు గ్లాస్ నీళ్ళు తాగేసేసారు. అయితే మరుసటి రోజు ఏం చేసాం, సరే గ్లాస్ తాగారు, మరుసటి రోజు కొబ్బరి నీళ్ళు తాపించాం. నిన్న శుక్రవారం రోజు గ్లాస్ నీళ్ళు అమ్మవారు ఆ రోజు తాగేశారు. నిన్న శుక్రవారం రోజు అభిషేకం చేసి అమ్మవారికి సరే పాలు తాపిద్దామని పాలు తాగుతుంటే పాలు తాగారు. అప్పుడు ఇక కన్ఫర్మ్ చేసేసుకొని నేను గుడి యజమానులకి చెప్పాను, ఇటు ఇట్లా ఈ విధంగా తాగుతుందంటే వాళ్ళు కూడా వచ్చి ఫస్ట్ వాళ్ళు కూడా ఎవరికి చెప్పకుండా అమ్మవారికి పాలు పట్టించి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత జనాలకి అనేది తెలిసింది.
సో ఇప్పుడు మా కళ్ళ ముందు ఒకసారి లోపలికి వచ్చా సార్, ఇక్కడ షర్ట్ ఇప్పాలి, పర్లేదు. సో ఇప్పుడు అయితే మనం ఈ గుడిలో లోపలికి రావాలంటే ఆచారం షర్ట్ ఇప్పాలంట. సో మనం షర్ట్ అయితే ఇప్పేసాము. సో పూజారి గారు ఇప్పుడు అమ్మవారి పాలు తాగితే మనకి ఇప్పుడు ఆ దివ్య దర్శనం మనకి కల చేసుకోవచ్చు. సో మీరు కూడా చూడొచ్చు. ఒక స్పూన్ తాగండి. అంటే ఇక్కడ చీరలో బా నిజమైన సో చూసి సో ఇప్పుడు మనం కూడా తాపించే ప్రయత్నం అయితే చేద్దాం. నిజంగా నా కళ్ళు అయితే చెదిరిపోయాయి. నిజంగా అమ్మవారు అయితే పాలు తా పాలు తాగినే అమ్మవారికి నేను పాలు తాగించే అదృష్ట భాగ్యం అయితే మన పంతులు గారు నాకు కల్పించారు. అదేవిధంగా ధర్మకర్త కూడా మనకి ఈ అదృష్ట భాగ్యాన్ని అయితే మనకు కల్పించారు. సో నా కళ్ళు చెదిరిపోయాయి. ఇట్లా మన స్పూనుతో పాలు పట్టిస్తుంటే అమ్మవారు నిజంగానే తాగుతున్నారు ఇక్కడ. సో ఇది వచ్చేసరికి శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ మదీనాగూడలో అయితే ఈ అమ్మవారు అయితే కొలువు తీరింది. సో డెఫినెట్గా ఇక్కడున్న ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు మొత్తం ఈ అమ్మవారిని దర్శించుకోవాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా బయట చాలామంది ప్రజలు ఉన్నారు, వాళ్ళని కూడా ఎలా ఉంది, ఎప్పుడు ఎప్పుడు మనందరం సినిమాలో చూస్తూ ఉంటాం సార్ ఇవన్నీ. ఫర్ the first time ఈ ఏరియాలో మీ మీరు మీరు ఫస్ట్ టైం చూసారంటే మీకు ఎంత భాగ్యం కలిగి ఉండాలో. సో ఇంకా బయట ప్రజలు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. అమ్మ నమస్తే అమ్మ, మీకు ఎప్పుడు ఈ వార్త తెలిసింది?
నమస్తే. మాకు నిన్ననే తెలిసింది.
ఓకే,
నిన్నటి సంది మంచిగా అనిపిస్తుంది.
ఎలా అనిపిస్తుంది?
కానీ మా నాన్న వాళ్ళదే కదా గుడి, అమ్మవారు. ఓ భక్తులందరూ నమ్మరు కదా మేము చెప్పినా కానీ, అంటే ఊరందరూ వాళ్ళు నమ్మాలి అట్లా. మేము నమ్మితే కాని పని.
అంటే ఈ ధర్మకర్త గారి కూతురా మీరు?
మా నాన్న మా నాన్న వాళ్ళే కదా, అంటే వాళ్ళు మేము చెప్తే ఎవ్వరు నమ్మరు, అందరూ వాళ్ళ భక్తులే వచ్చి చూస్తే నమ్మాలి.
మీరు చెప్తే నమ్మరు, నేను కల్లారా చూసి నేను కల్లారా అమ్మవారికి పాలు తాపించా. సో మేము తాపించాము, అదృష్ట భాగ్యం మాకు కలిగింది మీ నాన్నగారి ద్వారా. సో ఒక్క నిమిషం పక్కకి రానమ్మా మీరు. సో మాట్లాడండి ఇంకా. అంటే మీరు మీ నాన్నగారి కడుపును పుట్టడం మీ అదృష్టం అయితే, ఈ ధర్మకర్తగా మీరు వాళ్ళ కూతురు కాబట్టి సో మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు మంచిగా అనిపిస్తుంది. కానీ అందరు నమ్మలేకపోతుర్రు, ఒకలేమో అబద్ధం అంటుర్రు, కొంతమంది నిజం అంటుర్రు. అట్లా తాపిచ్చాం నిన్న, తాగింది, ఇప్పుడు కూడా తాపిన తాగింది.
మీరు తాపించారా? అంటే ఎట్లా అనిపిస్తుంది
ఆనందం అయితే ఇట్లా మంచిగా అనిపిస్తుంది.
మీకు? ఎలా అనిపిస్తుంది అమ్మా?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. యాక్చువల్‌గా మా అమ్మవారు ముందు నుంచి అయినా గానీ ఎవరు ఏం మొక్కుకున్నా గానీ వెంటనే తీర్చేస్తారు అన్నీ. ఆ పేరైతే ఉంది ఇక్కడ. బాగా చాలా రోజుల నుంచి ఎవరు ఏం కోరుకున్నా గానీ వెంటనే అన్నీ తీర్చడం అవన్నీ చేస్తది.
అంటే మీరు ఏమైనా కోరుకున్న విశేషాలు ఏమన్నాయా?
నేను కోరుకున్నవన్నీ జరిగాయి. ఇంగా అందరూ కూడా భక్తులు వస్తుంటారు కదా! వాళ్ళు కోరుకున్నవన్నీ జరిగాయని మళ్ళీ మొక్కులు చెల్లించడం అన్నీ చేస్తూ ఉంటారు. ఇప్పుడు పాలు తాగడం అనేది మేము ఎప్పుడన్నా టీవీలో వేరే దగ్గర చూసాం కానీ ఫస్ట్ టైం మా గుడిలోనే జరిగింది.
అవును, మేము కూడా అంతే.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమైతే.
మీకు ఎలా అనిపిస్తుందమ్మా? మీ దే మీ మీ ఏరియాలో ఈ దేవత పాలు తాగుతుందంటే ఇది ఒక పెద్ద ఆశ్చర్యం అనుకుంటుంది. ఎలా అనిపిస్తుంది
చాలా బాగా అనిపిస్తుందండి, చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కడ లేనిది ఇంత ఆనందంగా అలా
మీకు? మీకు ఎప్పుడు తెలిసింది ఈ వార్త?
ఈ వార్త నిన్నే తెలిసేది మాకు. మేము పోయి తాగిపించాము నైట్.
తాగిపించారా? సో ఎట్లా ఉంది అప్పుడు తాగిపించేటప్పుడు మీ కళ్ళల్లో ఆనందం ఎలా ఉంది?
చాలా బాగా అనిపిస్తుంది. తల్లివారు అమ్మవారు అంతా మేము కోరుకున్నదంతా నిజంగా జరుగుతుంది. ఆ పేరు పద్మ.
సో మీరు మీరు ఈ ఏరియాలో ఉంటారా?
ఏరియాలో ఇక్కడ పక్కనే ఉంటాం. చాలా ఆనందంగా ఉంటుంది. మా బాబు మొక్కున్న కోరిక చేశారు, మళ్ళీ చేసేది ఉన్నది, మేము అనుకున్నది జరుగుతున్నది.
జరుగుతున్నాయా? ఏమైనా అనుకున్నారా మరి కొత్తగా ప్రత్యేకంగా ఏమైనా అనుకున్నారా ఇప్పుడు?
అనుకున్నాము, ఇప్పుడు చేసేది మొక్కులు ఉన్నాయి మాకు అమ్మవారికి.
ఏమనుకున్నారు? ఏ మొక్కలు తెచ్చుకు తెచ్చుకుంటున్నారు?
మా అబ్బాయి ఏది అనుకున్నాడో నాకు తెలియదు కానీ మేము చేసేది ఉన్నది తల్లికి. మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది ఇక్కడ.
ఇది కూడా మీరు అంటే మీరే ఇప్పుడు పాలు తాగిపిచ్చి చూసారు కదా!
అవును అవును,
ఇంకా కూడా మీకు ఏదైనా కోరిక ఉంటే మీరు అది కూడా మొక్కుకొని చూడండి. తర్వాత మీకు కూడా అర్థమవుతుంది.
మాట్లాడదాం.
చేస్తా, ప్రయత్నం కూడా చేస్తా. సో చూసాం కదా, మన కళ్ళ ముందే పాలు తాపించాం అమ్మవారికి. సో ఆమె అయితే మన కళ్ళ ముందే పాలు తాపించాము, అది అమ్మవారికి పాలు అయితే పుష్కలంగా తాగుతున్నారు. సో మన మన కళ్ళ ముందే మన చేతులతో అమ్మవారికి అయితే పాలు తాపించడం జరిగింది. ఇక్కడైతే మనకు అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఈ ధర్మకర్త ద్వారా మనం లోపలికి వెళ్ళి, అంటే ఇక్కడ ఒక ఆచారం ఉందంటే లోపలికి వెళ్ళాలంటే షర్ట్ ఇప్పాలంట. సో మనం షర్ట్ ఇప్పేసి లోపలికి వెళ్ళి అమ్మవారికి అయితే పాలు తాపించడం జరిగింది. సో నా కళ్ళు అయితే బయలు కమ్మి డెఫినెట్గా ఈ శేరిలింగంపల్లి మదీనా కూడా ఏరియాలో ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ ప్రజలందరూ ఈ ఈ దర్శన భాగ్యాన్ని ఖచ్చితంగా మీరందరూ చూడాలి. మనం ఇక్కడ ఉన్న భక్తుల మాటలో మనం మీరు విన్నారు. అంటే ఇక్కడ ఏం కోరికలు కోరుకున్నా సరే ఆ త్వరలో ఆ కోరికలు వెంటనే నెరవేరుతాయని ఇక్కడ భక్తులు అయితే చెప్తున్నారు. ఇంతటి అదృష్టమైన నాకు ఈ భాగ్యాన్ని కల్పించినందుకు ముందుగా ఈ ధర్మకర్త కృష్ణయ్య గారికి అయితే నా అభినందనలు తెలియజేసుకుంటూ కెమెరామెన్ గోపితో Gopi, red TV Telugu.